ప్రతి ఒక్కరు కూడా ఊరికనే రాలేదు, ఒక పని మీద రావడం అనేది జరిగింది. ఏంటి ఆ పని అని అంటే, ఇక్కడ ఒక ప్రార్థనా కూడిక జరుగుతుంది. ఆ ప్రార్థనలో మనం దేవుణ్ణి ప్రార్థించాలనే మరి ఆలోచనతో ఇక్కడికి రావడం అనేది జరిగింది. అయితే దేవుడు కూడా సంకల్పంతో ఈరోజు మనుషులందరూ కూడా భూమి మీదకి వస్తున్నారు. దేవుని యొక్క ప్రణాళిక చొప్పునే ఈ మనుషులందరూ కూడా భూమి మీదకు వస్తున్నారు. ఏమంటే మీరు ఏమైనా చూసి వచ్చారా, మీకు ఎలా తెలుసు అని మీరు అడగచ్చు. కానీ బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైనటువంటి మాట మరి చెప్పబడుతుంది. ఏంటి ఆ మాట అని మనం చూడగలిగినప్పుడు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు మనం చదువుతున్నప్పుడు ఒక గొప్ప విషయాన్ని అక్కడ బైబిల్ గ్రంథమందు అపోస్తులైన పౌలు గారు ఒక మంచి విషయాన్ని మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఒకసారి అందరూ కూడా మరి శ్రద్ధతో మాటలు చదవాలని, ఆలోచన చేయాలని మీకు తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము నాలుగు నుంచి ఆరు, నాలుగు నుంచి ఆరు కలిపి ఉంటుంది.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృప తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు
ఎట్లా అనగా, తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున Yesukristhu ద్వారా
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున Yesukristhu ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై
తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని అనే మాటను చూసారా?
మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని
ఏమనుంది మీ బైబిల్లో? ఏమనుందండి? తన కోసము నిర్ణయించుకొని. ఎవరి కోసం నిర్ణయించుకున్నాడట? అంటే ఈ భూమి మీద ఈ భూమి మీదకి వచ్చేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎవరి దృష్టిలో ఉన్నామన్నమాట?
దేవుని
దేవుని దృష్టిలో ఉన్నాం. దేవుడు అనుకుంటే వచ్చిన వారము, దేవుడు కోరుకుంటే ఉన్న వారము, దేవుడు కావాలనుకుంటేనే మన భూమి మీదకు వచ్చిన వారం. మర్చిపోకూడదు ప్రియమైన వారు. అందుకే దేవుడు ఇక్కడ ఏమని చెప్తున్నారు అంటే, భక్తుని ద్వారా ఏమని మాట్లాడుతున్నారంటే, తనకు కుమారులుగా స్వీకరించుటకై దేవుడు ఏం చేశారంట?
మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును పరిశుద్ధులమును నిర్దోషములనై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే
మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అని అంటాడు.
ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
అంటే ఈరోజు మనం అందరం ఇక్కడ కూర్చున్నాం కదా, ఇలాగ కూర్చోవడం వచ్చి ఆయన మాటలు వినాలని లేదా ఈ భూమి మీదకి రావాలనే ఆలోచన ఎప్పుడుదో తెలుసండి? ఈ భూమే కలగజేయబడలేదు, ఈ సృష్టే కలగజేయబడలేదు. అంటే దేవుడు ఏమని ఆలోచన చేస్తున్నారు అని అంటే, నా కొరకు రాబోయేటటువంటి పిల్లలు వస్తారు, వాళ్ళు ఎక్కడుంటారో తెలుసా? భూమి మీదకు వచ్చి పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను క్రీస్తు దా-, క్రీస్తు ద్వారా వారందరూ కూడా నా ఎదుట నిలవబడతారు. ఈరోజు ఈ రాత్రికాల సమయం అందు దేవుడు ఎందరికో లేనటువంటి ఒక గొప్ప భాగ్యం మనకి ఇచ్చాడు. ఏంటో తెలుసా? ఆయన మాట ద్వారా మనల్ని అందరినీ పిలిచి ఏం చేశాడు? కూర్చోబెట్టి మనల్ని నిలవబెట్టుకుంటున్నాడు. ఈ వాక్యము ద్వారా మనల్ని ఏం చేస్తున్నాడు అని అంటే, ఆయన మాట ద్వారా మనల్ని నిలవబెట్టుకున్నాడు. ఇది ఈ రోజు రావాలని ఈ రాత్రి రావాలన్న ఆలోచన కాదు, ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆలోచన. అంటే చూడండి, మన మీద దేవుడు ఎలాంటి హోప్ పెట్టుకున్నారనేది మనకు అర్థం కావాలి. కానీ మనిషి భూమి మీదకు వచ్చిన తర్వాత తన సొంత పనిలో పడి, తన సొంత పనిలో పడి ఏం చేస్తున్నాడు అని అంటే దేవుణ్ణి పక్కన పెట్టేస్తున్నాడు. దేవుణ్ణి ఏం చేస్తున్నాడు? పక్కన పెట్టేస్తున్నాడు. అందరూ తమ సొంత కార్యమును చూచుకుందురు గాని దేవుని కార్యములు అనగా యేసుక్రీస్తు వారి కార్యములను చూడరు. అంటే అందరూ ప్రయారిటీ ఆలోచనలు అనేవి ఎక్కడున్నాయి? తమ సొంత పనుల మీద. ఏమంటే ఉదయం లేచిన తర్వాత మనం చూస్తాం, ఉదయం లేచిన తర్వాత మనిషి తన ప్రారంభించేటటువంటి పనులను మనం చూసుకుంటే ఉదయం లేచిన నాటి నుంచి పడుకునేంత వరకు కూడా ఆలోచనలన్నీ ఎవరి కొరకు ఉంటాయి? తన గురించి ఉంటది, తన కుటుంబం గురించి ఉంటది. అంతేనా? తన గురించి ఉంటది, తన కుటుంబం గురించి ఉంటది. అంతటితోనే ఆ రోజు అయిపోయింది అని అనుకుంటున్నాడు. కాదు ప్రియమైన వాళ్ళ, అసలు ఆ రోజు నడవాలన్నా, నీకు ఐదు వేలు నోటిలోనికి వెళ్ళాలన్నా, నువ్వు పీల్చుకుంటున్నటువంటి గాలిని అనుభవించాలి అని అన్నా, ఇవన్నీ అనుగ్రహిస్తుంది ఎవరు అని అంటే దేవుడు. అవన్నీ కూడా నీకు రావాలని, అవి నీకు సేవను చెయ్యాలని ఏమంటే దేవుడు నిర్ణయించుకున్నాడట. ఎప్పుడు? జగత్తు పునాది వేయబడక ముందు, ఈ సృష్టికే పునాదులు వేయక ముందు దేవుడు నిన్ను నన్ను కావాలని కోరుకున్నారండి. సరే, దేవుడు కోరుకున్నారు కదా, మరి దేవుడు ఎలాంటి వారిని కోరుకుంటారు?
ఏమండి? ఫర్ ఎగ్జాంపుల్గా మనం పెళ్లి విషయాల గురించి మనం ఆలోచన చేద్దాం, ఎందుకంటే అందరికీ సహజంగా తెలుసు కాబట్టి. ఏమండి? వధువుకి వరుడు కావాలనుకోండి, ఏ ఏ విషయాల్లో వెతుక్కుంటాం? ఈ మధ్యకాలంలో ఏబిసిడిఈఎఫ్ ఏబిసిడిఈఎఫ్జి ఎఫ్ వరకు ఏంటి అని మనం ఆలోచన చేస్తే, ఏ అంటే ఏజ్, ఏ అంటే ఏంటి? ఏజ్. ఏంటి? తనకి ఎంత ఏజ్ ఉంది, ఎక్కువ తక్కువ, అది వరుని విషయంలోనే కానీ వధువు విషయంలోనే కానీ. బి అంటే బెస్ట్, బ్యూటీ, క్షమించండి బ్యూటీ అంటే ఆమె అందంగా ఉందా లేదా. సి అంటే ఏంటి? క్యాస్ట్, ఆమె ఏ కులానికి చెందినది. ఏమండి? డి అంటే ఏంటి? డి డౌరీ అనగా కట్నం, ఆమె ఎంత ఇస్తుంది, లేదా అతను ఎంత ఇస్తాడు, లేదా అతను ఎంత తీసుకు, ఏమండి? ఎడ్యుకేషన్. ఏమంటే ఇవన్నీ మనిషి చూసుకుంటున్నాడు కానీ, ఇవన్నీ మనిషి చూసుకుంటున్నాడు కానీ, కానీ చివరికి వచ్చేసరికి జి అనగా they God, దేవునిలో ఉన్నాడా లేడా అనేది మాత్రం మనిషి చెక్ చేసుకోవటం లేదు. అయితే ఈ రాత్రి కాలంలో మనం ఒక విషయాన్ని ఆలోచన చేయాలి. ఎందుకంటే మనం అందరూ దేవుని కొరకు మనం అందరూ వచ్చిన వారం అయితే, నిలవబడిన వారం అయితే, ఈ భూమి మీద అన్నిటిలోనూ మనం వెతుక్కుంటున్నాం కానీ దేవుడు కోరుకునే విధంగా మాత్రం మనం ఉండడానికి ఇష్టపడటం లేదు. దేవుడు ఎలా ఎలా ఉండాలనుకున్నాడో తెలుసా? పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను, పరిశుద్ధులుగాను పవిత్రులుగాను నిర్దోషులుగాను. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన చుట్టూ ఉన్న వారందరూ కూడా పరిశుద్ధులై ఉండాలని కోరుకున్నారు. ఎవరు పడితే వారికి అవకాశం లేదు. ఆయన ఎదుట పరిశుద్ధుడుగా ఉండాలని కోరుకున్నటువంటి దేవుడు ఆయన పిల్లలందరూ ఆ రీ-, ఆ విధంగానే ఆ రీతిగానే ఉండాలని నడవాలని కోరుకుంటున్నారు. అయితే దేవుడు మనల్ని ఏ రీతిగా నడిపించాలో, ఎలా ఉండాలనో చాలా అద్భుతంగా ఏమంటే తన మాటల ద్వారా మరి చూపించాడు, రాసి చూపించాడు. అలా ప్ర-, అలాగా బ్రతికి చూపించిన వారు బైబిల్లో ఎవరైనా ఉన్నారు అని అంటే అందులో ఒక ఆయన Yesukristhu వారు. Yesukristhu వారు Yesukristhu వారు ఏం చేశారో ఒక అద్భుతమైనటువంటి మాట నేను చూపించి నేను ముందుకు వెళ్తాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ఐదవ వచనం.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరాన్ని నువ్వు అమర్చావు.
ఇలాగ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి.
నువ్వు నా ఆ పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు.
పూర్ణ పాప పరిహారార్థ బలులను నీకిష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తాన్ని నేను నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చాను అని చెప్తున్నారండి.
దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాననుకుని,
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా భూమి మీదకి రావటంలో ఆయన ఒక మాట చెప్తున్నారు. ఏమని అంటున్నారంటే, దేవుడు నా గురించి కొన్ని మాటలు రాశారు, ఆ మాటలు నెరవేర్చి నేను పరిశుద్ధిగా నీతి నీతిమంతునిగా బ్రతకాలని ఆయన కోరుకున్నారు. అదే విధంగా నేను బ్రతకడానికి భూమి మీదకు వచ్చాను అని చెప్తున్నారు. అంటే ఒక యేసుక్రీస్తు వారి కొరకే రాయబడ్డాయా, మరి మిగతా వారి గురించి లేవా అని మనకు ఆలోచన రావచ్చు. మొత్తం అందరి గురించి కూడా ఉన్నాయి. సాక్షాత్తు దేవుని కుమారుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు భూమి మీద ఏమన్నా అంత గొప్పగా బ్రతకడానికి ఆయన ఆలోచన చేస్తే మరి మన సంగతి ఏంటి? మన సంగతి ఏంటి? అంటే దేవుడు మనల్ని ఎంత గొప్పగా ఉండాలనుకుంటున్నాడో, ఎంత చక్కగా నడిపించాలి అని అనుకున్నాడో మనం ఆలోచన చేయాలి ఆలోచన చేయాలి. రైట్. ఎఫెసీయులకు రాసినటువంటి మరి పత్రిక మరొకసారి చదువుదాం. రెండో అధ్యాయము పదో వచనం. రెండో అధ్యాయం పదో వచనం.
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచినటువంటి సత్క్రియలు చేయుటానికి మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడ్డాము.
సత్క్రియలను చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై.
చాలు. ఏమండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లేఖనాలు చేయడం, దేవుని మాటల ప్రకారంగా దేవుడు ఏ విధంగా అయితే కోరుకున్నారో ఆ విధంగా బ్రతకడానికి ఆయన భూమి మీద జీవిస్తే, ఆయన నమ్మినటువంటి మనమందరం కూడా ఎందుకొరకు ఉండాలి అని అంటున్నాడంటే సత్క్రియలు చేయటానికి, అనగా దేవుని యొక్క మాటల ప్రకారంగా మనం బ్రతకడానికి, ఆ మాటను అనుసరించి మన జీవితంలో మనం కొనసాగించడానికి దేవుడు కోరుకున్నారట. మనం అందరూ అలా నడవాలని, అలా జీవించాలని దేవుడు కోరుకుంటున్నారట. ప్రియమైన దేవుని వారులారా, ఈ రాత్రికాల సమయంలో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే, దేవుడు ఈ రాత్రి స- ఈ రాత్రికాల సమయంలో మనల్ని ప్రేమించారు కాబట్టి ఒక్కటిగా చేసి మనల్ని అందరినీ కూర్చోబెట్టి మనం ఎందుకు పుట్టామో, ఎందుకు జీవిస్తున్నామో అనే మాటలను మనం ఆలోచింపజేస్తున్నారు ప్రియమైన దేవుని వల్ల. కాబట్టి దేవుడు మన పుట్టుకలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన కొరకు మనల్ని నిర్ణయించుకున్నాడు. ఆయన కొరకు.